సత్తెనపల్లి పట్టణంలోని లూథరన్ చర్చి గ్రౌండ్ నందు ఆత్మీయ ఆశీర్వాద పండుగల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యేసుక్రీస్తు ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేస్తూ ప్రార్థనలో పాల్గొన్నారు సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల్ సుధీర్ భార్గవరెడ్డి. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు సహారా మౌలాలి, ఉల్లంగిల ప్రసాద్ బాబు, గుంటూరు జానీ, రఫీ, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు గుజ్జలపూడి కృపానందం, సిరిగిరి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఆయన మంచి చేస్తారని ఆశిస్తూ, ఇంకా ఇలాంటి ప్రార్థనలు ముందు ముందు మంచిగా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, మీ అందరూ క్షేమం క్షేమం అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలండి. ఈ సమయంలో పిల్లల చివరి ప్రార్థన మా అమ్మగారు చేస్తారు, రెబెకమ్మ గారు. ఆ తర్వాత మనం ఆశీర్వాదంతో కూడికను ముగించుకుంటాం.